లంపెక్టమీ మరియు మాస్టెక్టమీని ఎప్పుడు ఎంచుకోవాలి? లంపెక్టమీ అనేది రొమ్ము నుండి కణితి మరియు చుట్టుపక్కల కణజాలాలను తొలగించే శస్త్రచికిత్స. మాస్టెక్టమీ అనేది మొత్తం రొమ్మును తొలగించడానికి చేసే శస్త్రచికిత్స. ప్రారంభ దశలో ఉన్న రొమ్ము క్యాన్సర్కు చికిత్స చేయడానికి లంపెక్టమీని రేడియేషన్ థెరపీతో కలిపి సూచిస్తారు. బహుళ మరియు పెద్ద కణితులు ఉన్న రోగులకు మాస్టెక్టమీ సూచించబడుతుంది. లంపెక్టమీ మరియు మాస్టెక్టమీని ఎంచుకోవడం అనేక అంశాలు పై ఆధారపడి ఉంటుంది. కణితుల పరిమాణం, ఆకారం మరియు స్థానం, రేడియేషన్ థెరపీ యొక్క లభ్యత మరియు ప్రభావం, రొమ్ములో ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ ప్రభావిత ప్రాంతాలు ఉండటం, ఇతర ప్రాంతాలకు క్యాన్సర్ వ్యాప్తి యొక్క తీవ్రత, స్థానం మరియు పరిధిని బట్టి మీ వైద్యుడు లంపెక్టమీ లేదా మాస్టెక్టమీని సిఫారసు చేయవచ్చు.